Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో గోధుమ పిండితో గులాబ్ జామ్ ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. ఒక గిన్నెని స్టవ్ మీద పెట్టి 1 టీ స్పూన్ నెయ్యి వేసి ఒక గ్లాస్ గోధుమ పిండిని అందులో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న గోధుమ పిండిని పక్కన పెట్టి చల్లారి పెట్టుకోండి. ఏ గ్లాస్తో అయితే మనం గోధుమ పిండిని తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసుల పాలుని వేరొక గిన్నెలో వేసి మరగపెట్టుకోవాలి. 2 గ్లాసుల పాలు ఒక గ్లాస్ పాలు అయ్యేంత వరకు మరగబెట్టి చల్లార పెట్టుకోవాలి. ఈ వేయించిన గోధుమ పిండిలో హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా వేసుకొని ఇప్పుడు చల్లారి పెట్టుకున్న పాలు ఉన్నాయి కదండి, ఆ పాలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలపాలి. కలిపి చపాతీ పిండి కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలిపి పక్కన పెట్టుకోండి. చపాతీ ముద్దలా చేసిన తర్వాత 10 నిమిషాలు పక్కన ఉంచినట్లయితే మనం చిన్న చిన్న ఉండలుగా చేసుకున్నప్పుడు స్మూత్గా వస్తాయి, పగలకుండా. ఇప్పుడు చిన్న చిన్న పిండి తీసుకొని ఉండలుగా చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఆయిల్ పెట్టండి. మరొక పక్క గిన్నెలో ఒక గ్లాసు గోధుమ పిండి తీసుకున్నాం కదా, ఒక గ్లాసున్నర చక్కెర తీసుకోవాలి. 2 గ్లాసుల నీళ్లు వేసి చక్కెర కరిగేంత వరకు స్టవ్ మీద ఉంచి దింపేసుకోవచ్చు. ఇందులోనే 2 యాలకులు పగలగొట్టి వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా ఉండల్ని ఇందులో వేసుకోవాలి. జాగ్రత్తగా ఫ్రై చేసి ఉండ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత చక్కెర పాకం తీసుకున్నాం కదా, అందులో వేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత పాకంలో వేసుకుంటున్నాము. సో ఇలా ఉంచితే మనకి గులాబ్ జామ్ రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం మర్చిపోవద్దు. Thanks for watching.